Swathi creatiøn's. Friends, ఒకే ఫ్రేమ్లో బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఎలా సెట్ చేసుకోవచ్చు ఇంతవరకు ఎవరు చెప్పలేదండి. అది విత్ మెజర్మెంట్స్తో సహా ఏ సైజెస్ వాళ్ళ వరకు వేయచ్చు అనేది కూడా మీతో షేర్ చేసుకుందామని ఒక వీడియో షేర్ చేస్తున్నాను. 20 into 32 frame సైజులో ఎవరికైనా సరే వేయచ్చండి. స్టార్టింగ్ సైజ్ అంటే స్మాల్ సైజ్ నుంచి XXL వరకు కూడా వేయచ్చు. ఎట్లా అంటే దగ్గరికి రా చూడండి, ఇది క్లాత్ డైరెక్షన్ వచ్చేసి మనకి వెనక్కి వస్తుంది. ఇదంతా కూడా 1 మీటర్ క్లాత్ అండి. ఎంత క్లాత్లో అయినా కానీ ఇట్లా మనం ఫ్రేమ్ సెట్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ తీసుకుంటే ఒక సైడ్ నుంచే స్టార్ట్ చేస్తాం కదా, సో అట్లాగే ఇది నేను కూడా ఒక వన్ సైడ్ నుంచి తీసుకున్నాను. ఆ బ్లౌజ్ లెంత్ వచ్చేసరికి ఏమో ఇక్కడ నేను 16 or 17 inches తీసుకున్నాను. ఇది వచ్చేసరికి మీటర్ పన్నా అనమాట. మీటర్ పన్నాలో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను హ్యాండ్ డైరెక్షన్ మార్చాను చూడండి. ఇక్కడ వరకు నెక్ ప్యాక్ అయిపోతే హ్యాండ్ డైరెక్షన్ అనేది ఈ టైప్ ఇటు నుంచి ఈ హ్యాండ్, ఇటు నుంచి ఈ హ్యాండ్. జనరల్గా మనం ఏంటంటే ఇట్లా నుంచి ఇలా వేస్తాము, అలా కాకుండా నేను రివర్స్ చేశాను అనమాట. మీకు ఇప్పుడు మార్కింగ్తో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అనమాట. అంటే ఇక్కడ 11 ఇంచెస్, 11 ఇంచెస్ అంటే మీకు దగ్గర దగ్గర 22 ఇంచెస్ వరకు ఉన్న బ్లౌజ్ విడ్త్కి సరిపోతుంది ఇది. సో హ్యాండ్ అనేది ఇక్కడ నుంచి చూసుకుంటే హ్యాండ్ వచ్చేసరికి 7.5 వరకు స్టార్ట్ అవుతుంది చూడండి. అంటే నేను మార్కింగ్ వేసి చూపిస్తాను. హ్యాండ్ ఈ డైరెక్షన్లో వస్తుంది, ఓకేనా? కొంచెం అట్లా కొంచెం ముందు చూసారా, కొంచెం ఆపే. ఇంకా మనకి ఇటు ఇంకా ఇంత క్లాత్ అనేది ఉంది. సో ఈ విధంగా ఫ్రేమ్ ఫిట్టింగ్ చూడండి. ముందు నేను ఎలా సెట్ చేశాను అనేది. ఎప్పుడైనా ఫ్రేమ్ క్లాత్ అనేది మనం కటింగ్ అనేది ఈ కోరాస్ వైపు ఈ డైరెక్షన్ తీసుకోకూడదండి. ఎప్పుడైనా ఇట్లా మనకి ఖర్చులు ఈ పోగులు ఉన్నది చూసారా, ఈ డైరెక్షన్ ఎప్పుడైనా సరే బ్లౌజ్ కటింగ్ అనేది ఉండాలి. అలా ఉంటేనే ముడతలు లేకుండా ఫ్రిల్స్ రాకుండా క్లాత్ స్టిఫ్ గా ఉంటుంది అనమాట. ఈ డైరెక్షన్ అసలు తీసుకోకూడదు, ఇది రాంగ్ డైరెక్షన్. సో వీటితో మనకి ఎక్స్ట్రా అనేది ఇంకొక ఫ్రంట్ ఇట్లా వస్తుంది, ఇంకా అడిషన్ గా వేస్ట్ కి సరిపోతుంది. సో ఈ డైరెక్షన్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ మ్యాక్సిమం XXL size కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే 40 బ్లౌజ్ 40. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఈ మెజర్మెంట్ వచ్చేసరికి 28 నుంచి 30 వరకు యూజ్ చేసుకోవచ్చు. మనకి హ్యాండ్ లెంత్ ఇంత ఉండడం వల్ల ఏంటంటే కొంచెం తక్కువ వచ్చింది అనమాట. కొన్నిటికి ఏంటంటే ఇట్లా బార్డర్స్ ఉన్న వాటికైతే ఇంకొంచెం జరుగుతుంది వాటికి. అప్పుడు మనకి XXL size కూడా అనమాట. అంటే బ్రాడ్ వెస్ట్ రౌండ్ 40 ఉన్న వాళ్ళకు కూడా ఒకే ఫ్రేమ్ లో వేయొచ్చు. అది కూడా నేను వీడియో షేర్ చేస్తాను, ఆల్రెడీ వేస్తున్నాను ఏ ఏ మెజర్మెంట్స్ అనేది కూడా. సో ఈ విధంగా కొంచెం సింపుల్ వర్క్స్ కానివ్వండి, అంటే తక్కువ ప్రైజెస్ లో అడిగే వాళ్ళకైతే ఇట్లా సెట్ చేసేసుకొని మనకి ఒకేసారి పటాఫట్ అని ఒకే ఫ్రేమ్ లో కంప్లీట్ క్లియర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫిట్ చేసుకొని వేసుకుంటే సింపుల్ వర్క్స్ అయినా డేకి ఒక 3 బ్లౌజెస్ అయినా కూడా వేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే అంటే మనకి ఇక్కడ బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకొని అక్కడి నుంచి హ్యాండ్ అనేది ఇక్కడ తీసుకుంటే ఇక్కడికి వచ్చేసరికి మాక్సిమం ఇది 8 ఇంచెస్ వరకు హ్యాండ్ సరిపోతుంది అనమాట. షార్ట్ హ్యాండ్ వస్తుంది, లాంగ్ హ్యాండ్స్ అయితే రావండి. 8 ఇంచెస్ వరకు అయినా కూడా సరిపోతుంది. అట్లా కొంచెం మాక్సిమం ఇక్కడికి వస్తుంది. ఎల్బో అంటే 10 ఇంచెస్ వస్తుంది. 28, 30 బిలో సైజెస్ వాళ్ళకైతే ఎల్బో హ్యాండ్ కూడా ఇక్కడే వేసేసేయచ్చు. కొంచెం అంటే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్స్ అనేవి కుదరదు, కానీ సింపుల్ వర్క్స్కి అయితే మాత్రం ఒకే ఫ్రేమ్లో, ఎందుకంటే సింపుల్ వర్క్స్ అంటేనే తక్కువ కాస్ట్లో వేస్తాం కాబట్టి ఇట్లా మనం ఒకేసారి ఫ్రేమ్ ఫిట్ చేసేసుకుని వేస్తే మాత్రం చాలా టైం సేవింగ్ అవుతుంది అనమాట. ఇది చాలా వరకు ఇంతవరకు ఈ వీడియో అయితే యూట్యూబ్లో ఎవరు చెప్పున్నారేమో. సో ఎప్పుడైనా మనకి మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చూస్తే కూడా ఉషాలో కూడా ఒకే ఫ్రేమ్లో నెక్ మొత్తం ఒకే ఫ్రేమ్లో 2 హ్యాండ్స్ వేయడం కూడా చాలా వీడియోస్ చేసాము. వాటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది ట్రై చేశారు, దానికి కూడా మంచి కామెంట్స్ అనమాట. సో ఈ విధంగా కూడా చాలా వరకు ఇప్పుడు అందరూ ఈ మిషన్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పని నేను షేర్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ కూడా కొన్ని సింపుల్ వర్క్స్ వేసినవి కూడా నేను షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కూడా. సో అర్థమైంది అనుకుంటున్నాను. చూసారా, బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ మనకి ఇక్కడ లెంత్ చూసుకొని అంటే బుట్టీస్ రావన్నమాట. దీంట్లో మనకి ఏంటంటే హ్యాండ్ లో బుట్టీస్ వేయడానికి కుదరదు, బ్యాక్ పార్ట్ లో కూడా బుట్టీస్ వేయడానికి కుదరదు. బుట్టీస్ అయినా కూడా వేయచ్చు, కొంచెం ఎక్కువ రావన్నమాట, కొంచెం తక్కువ వస్తాయి. హ్యాండ్ లో ఏంటంటే ఒక లైన్ వేసి సింపుల్ ఒక 2 లైన్స్ బుటీస్ వేయచ్చు. అంటే ఈ హ్యాండ్ కి ఇక్కడ బంచ్ వచ్చింది కాబట్టి ఇది సరిపోయింది. అదే బార్డర్ ఉన్న లైన్స్ అనుకోండి, ఈ లైన్ వర్క్ వేసేసి ఒక 4 బుటీస్ అయినా కూడా వేసేయచ్చు షార్ట్ హ్యాండ్ కి. షార్ట్ హ్యాండ్ వేయాలి అనుకున్న వాటికి అయితే ఈ విధంగా ఫ్రేమ్ ఫిట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చెప్తున్నాను చూడండి, మెజర్మెంట్స్ అనేది కూడా ఇక్కడికి మనకి దగ్గర చూపించు. ఇక్కడ చూడండి ఎంత వచ్చింది అనేది 11 ఇంచెస్ అనమాట. ఇక్కడ నుంచి 11 ఇంచెస్. 11 ఇంచెస్ అంటే ఏంటి మనకి 22 మొత్తం బ్లౌజ్ విడ్త్ వచ్చేసరికి. అంటే దీనికి మనకి 30, 32 వరకు కూడా ఇది సరిపోతుంది అనమాట. ఆ సైజెస్ వాళ్ళకి బ్లౌజ్ వెస్ట్ 32 ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ వరకు కూడా వేయచ్చు అనమాట. ఈ ఇట్లా ఇదే డైరెక్షన్లో ఫ్రంట్ అనేది ఇట్లా రెండు హ్యాండ్స్ మధ్యలో క్రాస్ తీసేసుకుంటే కూడా సరిపోతుంది. ఫ్రంట్ అనేది ఏంటంటే ఎప్పుడైనా నేను అంతకుముందు ఫస్ట్ యూట్యూబ్ స్టార్టింగ్లోనే, ఛానల్ స్టార్టింగ్లోనే నేను ఉషా గురించి చెప్పేటప్పుడే ఫ్రంట్ ఎలా తీసుకోవాలనేది కూడా నేను ఇట్లాంటి షీట్తో ఎలా అనేది కూడా నేను చూపించాను. నేను ఎక్కువ ఇది యూజ్ చేస్తాను. ఈ విధంగా మనకి మార్కింగ్ డైరెక్షన్ చూసుకొని చక్కగా ఈజీగా అయిపోతుంది, ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. మనకి ఫ్రంట్ ఎటన్నా హ్యాండ్లోకి వస్తుందా, వేస్ట్ క్లాత్ సరిపోతుందా లేదో చూసుకోవడానికి కూడా ఉంటుంది. ఈ ప్యాటర్న్ అనేది ఇట్లా పెట్టేసేసుకుంటే మాత్రం చాలా బాగా కరెక్ట్ పర్ఫెక్ట్ చేసేయచ్చు అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందనేది, ఇది ఎంతవరకు యూజ్ అయిందనేది. ఓకేనా? చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను హ్యాండ్. ఇది బ్లాక్ ఏంటంటే బ్లాక్ కలర్ మీద వేసాను, కెమెరాలో షేడ్ ఇంకొకలాగా ఉంది. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మ్యాక్సిమం 5 ఇంచెస్ కనిపిస్తుంది మనకి వర్క్తో, ఇంక్లూడింగ్ వర్క్తో. ఇంకా కొంచెం మనకి ఫ్రేమ్ కింద ఖర్చు ఉంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా లెంత్ అయినా కూడా సరిపోతుంది. ఇటు కూడా హ్యాండ్ అనేది 5 ఇంచెస్కి.
సారీ అండి, సౌండ్ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ ఉంది, కొంచెం ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. కొన్ని బ్లౌజెస్ కూడా మెజర్మెంట్తో సహా కొన్ని ఇట్లా ఒకే ఫ్రేమ్లో వేసి కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను నేను. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి నేను 800 తీసుకున్నానండి. ఆల్రెడీ నేను వేసుకున్నాను, సో నాది నచ్చి కస్టమర్ ఒకళ్ళు వేయించుకున్నారు. సో ఇది ఈ ప్యాటర్న్ ఇట్లా ఈ ప్యాటర్న్లో నేను ఒకటి స్టిచ్ చేసుకున్నాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.